హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో rajma curry అయితే చేసి చూపించబోతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు నేను కర్రీని ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుద్దండి. దానికోసం నేను ఒక పావు కేజీ రాజ్మా తీసుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలండి. చూడండి, కుక్కర్లో వేసుకొని సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నాకు ఈ రాజ్మా ఉడకడానికి ఐదు విజిల్స్ వచ్చాయండి. అప్పుడు ఉడికినాయి రాజ్మా. చూడండి, ఇలా ఉడికిపోవాలి మెత్తగా. అప్పుడు గ్రేవీకి సూపర్గా ఉంటాయండి. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె అయితే పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక కొద్దిగా జీలకర్ర, తేజపత్తా వేసుకోండి. తేజపత్తా కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయే వరకు. చూడండి, కారం, హల్ పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా అండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చికెన్ మసాలా అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ రెండు టమాటాలు అండి కట్ చేసి వేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి మూత పెట్టి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకోండి. చూడండి, ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకుంటే టమాటాలు మొత్తం మగ్గిపోతాయండి. అందులోనే ఒక చెమ్మచ కిచెన్ కింగ్ మసాలా వేసుకోండి. కిచెన్ కింగ్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా కసూరి మేతి అండి, ఇలా నలుపుకుంటూ వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే రెండింతలు పెరుగుద్దండి, సూపర్గా ఉంటుంది. చూడండి, మసాలా మొత్తం వేగినాయి కదండి.
అందులోనే ఉడికించిన రాజ్మా వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకొని ఒక జస్ట్ ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మూత పెట్టి ఉడకనివ్వండి. సాల్ట్ వేసుకోండి కొద్దిగా, రుచికి తగ్గట్టు సాల్ట్ అండి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూడండి, మధ్య మధ్యలో తీసి కలుపుకోండి. మీకు ఎంత గ్రేవీ ఉంచుకోవాలనుకుంటున్నారో అంతే ఉంచేసుకోండి. ఇది ఈ కర్రీ చల్లగా అయితే గ్రేవీ చిక్కబడుతుందండి, అందుకే చూసుకొని ఉంచుకోండి. అందులోనే కొద్దిగా ధనియా పత్త అండి కట్ చేసి వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన rajma curry అయితే రెడీ. రోటీలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇది కాంబినేషన్ రైస్తోనే ఎక్కువ తీసుకుంటారండి, సూపర్గా ఉంటుంది. రాజ్మా రైస్ అంటారు, ఇక్కడ ఫేమస్ అండి ఢిల్లీలో. సూపర్గా ఉంటుంది కర్రీ. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. ఓకేనా ఫ్రెండ్స్?